అండి, ఈ వీడియోలో టెన్త్ క్లాస్ థర్డ్ లెసన్కి సంబంధించిన పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్ధాలు అన్నీ చూద్దాము. సో ఇవి TET రాసే వాళ్ళకి అలాగే డిఎస్సి రాసే వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. సో పర్యాయపదాల్లో థర్డ్ లెసన్లోని పర్యాయపదాల్లో ఫస్ట్ వన్ వచ్చేసి పెదవి అదరము, మోవి వాతెర ఓష్టము, శంఖము అంబుజము, అబ్జము, కంబుకము, పెనుగొల్ల, వెలిగొల్ల, అర్కుడు సూర్యుడు, ఇనుడు ద్యుమని, దివసేంద్రుడు, బాణుడు, దేవనిధి గంగానది, ఆకాశగంగా, జాహ్నవి, త్రిపదగ, దేవకుల్య, భాగీరథి, తరంగము అల, కరడము, భంగము, లహరి, వీచి, హస్తము చేయి, కరము, కేలు, చెయ్యి, కరభము, సౌదామిని మెరుపు, అసని, తటిత్తు, సంప, సౌదామిని. సో మళ్ళీ ఇదే ఇక్కడ కూడా ఇచ్చారు. కృపాణము కత్తి, ఖడ్గము, చాకు, అసి, యుద్ధము రణము, సమరము, వాజి, పోరు, వసుధ పుడమి, భూమి, పుడమి, ధరణి, ధర, పృథ్వీ, కుతుక కుత్తుక, కంఠము, గొంతు, గలము, కుత్తిక, కంచు కంసము, కాంస్యము, ఘోషము, భూరిలోహము, గంట ఘంట, రవణి, ఘంటిక, జెండా పతాకము, కేతనము, టెక్కము, పతాక, ఏపు విజృంభణము, ఆర్భటి, ఉద్రేకము, బలుపు, వేక, శత్రువు వైరి, విరోధి, అరి, పగవాడు, అభ్రము మేఘము, అంబుదము, జలదము, పయోధరము, జీమూతము, దిక్కు కకుప్పు, కకుబ, కడ, కాష్ట, గోవు, దిశ, దశ, జలజం తామర, అంబుజం, అంబోరుహము, అరవిందము, ఉదజము, జిలేరుహము, తోయరుహము, పంకేరుహము, కాలము జగదాధారము, పీయువు, సమయము, వడి, వేళ, తెలుగు ఆంధ్రము, తెనుగు, ప్రాయము వయస్సు, ఈడు, పరువము, ఒడి అంకము, ఉత్సంగము, పీఠము, క్రోడము, జిగి కాంతి, దీప్తి, ద్యుతి, పస, రోచిస్సు, మాత తల్లి, అంబ అమ్మ, జనని, మాతృక, పుత్రుడు కొడుకు, కుమారుడు, రుద్రుడు శివుడు, అజుడు అభవుడు, ఉగ్రుడు, రాజు ప్రభువు, నృపతి, పృథ్వీపతి, భూపతి, సో నెక్స్ట్ వచ్చేసి నానార్థాలు. శంఖము శంకు, నొసటి ఎముక, నిధి, విశేషము, ఒక ముద్ర. రవము ధ్వని, కంఠధ్వని, శబ్దము, పత్తి చెట్టు, ఒక అశ్వగతి. బొబ్బ పొక్కు కేక, పొక్కు కేక, సింహనాదము, పెద్ద అరపు, జలము. దిక్కు దిశ, శరణము, మార్గము, వైపు, నెలవు. తరంగము అల, దుముకు, గంతు, ఒక గ్రంథ భాగము, కదలుట. హస్తము చేయి, తొండము, మూర, హస్తవ్రాత, సాయము. తరము జీవితకాలము, సామ్యము, వరుస, శక్యము, శ్రేష్టము. కోటి అంచు, వింటికొప్పు, నూరు లక్షలు, సముదాయము, అతిశయము. సయ్యాట సహక్రీడ, లీల, సల్లాపము. దివి ఆకాశము, స్వర్గము, పాలపిట్ట, పగలు. ధర నేల, మావి, మెదడు, రక్తనాళము, వెల. అంబిక తల్లి, పార్వతి, ధృతరాష్ట్రుని తల్లి, చెల్లెలు, మేనత్త. గంట వాద్య విశేషం, చిరుగంట, కాల విశేషం, అరవై నిమిషాలు, ఒక గడియం, గడ్డి, దుబ్బు. ఓడు అపజయము నొందు, వశమగు, భయపడు, సంకోచించు, పగిలినది. కాలము సమయము, నలుపు, చావు, ఎర్ర చిత్రమూలము, తాడి. బలము వాసన, రసము, రూపము, సత్తువ, సేన. అభ్రము మేఘము, ఆకాశము, హారతి కర్పూరము. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు. అంచలము కొంగు, చిగురు, కంటి కొన, అంచు. చక్రము ఆయుధ విశేషము, నీటిమడి, తూము, కయ్యము, లోహము, ధనము, వలయాకార వ్యూహము, బండికల్లు, గుంపు, దండు, రాష్ట్రము, సాలగ్రామ చిహ్నము, చక్రవాక పక్షి. మతము అభిప్రాయము, శాస్త్రము, సమ్మతి, తెలియబడినది, స్మార్తాదిమతము, పూజింపబడినది, జాతి, సమ్మతము. కళ్యాణము మంగళము, అక్షయము, బంగారు, పరిణయం. నెక్స్ట్ వ్యుత్పత్తి. శంఖము అశుభములను నశింపచేయునది, బూర. అర్కుడు పూజింపబడువాడు, సూర్యుడు.
బ ప్రకాశించువాడు సూర్యుడు. శక్రుడు దుష్టులను శిక్షించుటయందు శక్తి కలవాడు ఇంద్రుడు. వసుధ బంగారం గర్భమందు కలది భూమి. ధనువు ప్రార్థింపబడునది విల్లు. ధర విశ్వమును ధరించునది భూమి. జలేజము ఆర్ జలేజాతము నీట పుట్టినది తామర. కృపాణము దయను పోగొట్టునది ఖడ్గము. అంబిక లోకములకు తల్లి సమస్తమును పుట్టించునది పార్వతి. అభ్రము ఉదకమును ధరించునది మేఘము ఆకాశము. ఆకాశము సూర్యాది గ్రహములచే అంతటను ప్రకాశించునది. సత్యము సత్పురుషులయందు పుట్టునది నిజము. శ్రీ విష్ణువును ఆశ్రయించునది లక్ష్మి. మిత్రుడు సర్వభూతములయందు స్నేహయుక్తుడు స్నేహితుడు సూర్యుడు. అంబ లోకములకు తల్లి అయినది పార్వతి. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. శంఖము శంకువు, భూ భువి, హస్తము హత్తము, సంధ్య సంజ, స్వచ్ఛము స్వచ్ఛము, ప్రథమము పాడ్యమి, ప్రాయము పరువము, భూమి భూమి, యోధుడు జోదు, ఘంట గంట. సో ఇవి అండి ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తార్థాలు, నానార్థాలు. ఇవి కేవలం పదవ తరగతి మూడవ పాఠానికి సంబంధించినవి మాత్రమే. సో ఇవి TET రాసే వాళ్ళకి, అలాగే డిఎస్సి రాసే వాళ్ళకి, సో ప్రస్తుతం పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.